Mushroom arancini చేశానండి. చూడడానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి, ఇలా rice with mushrooms తోటి నేను ఎలా చేశానో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా. హలో అండి, how are you all? Welcome to Sandhya's world. ఈరోజు మా కిచెన్లో ఒక స్నాక్ ఐటమ్ చేసుకుంటున్నాము. అది మష్రూమ్స్ తోటి ఒక యూరోపియన్ స్టైల్ డిష్. ఇది ఇటాలియన్స్ ఫేమస్ మష్రూమ్ అరెన్సిని. అంటే నేను సరిగ్గా ప్రొనౌన్స్ చేస్తానో లేదో తెలియదు, కానీ నేనైతే అరెన్సిని అంటున్నాను. ఇది మంచి ఫేమస్ స్నాక్ ఐటము. సో నేను ఎలా చేయాలంటే చూద్దాం. మనకు మంచి మష్రూమ్స్, బ్రౌన్ కలర్ మష్రూమ్స్ తీసుకోవాలి. ఇవైతే కొంచెం థిక్గా ఉంటుంది, అందుకే మష్రూమ్స్ బాగుంటాయి. అండ్ ఆనియన్స్, గార్లిక్, మనకి ఇటాలియన్ rice స్పెషల్గా దొరుకుతుంది దీనికోసము. ఆ రైస్తో యూజ్ చేసుకొని చేయాలి. బట్ నేను ఈరోజు ఆ రైస్ యూజ్ చేయట్లేదు, నాకు ఏ రైస్ అవైలబిలిటీ ఉందో దాంతో చేస్తున్నాను. చూద్దాం మనం వీడియో. ఇలా ఆనియన్స్ సన్నగా కట్ చేసేసుకున్నాను. అలాగే చూడండి, గార్లిక్ కూడా ఫైన్గా చాప్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత నేను 2 ఆనియన్స్ ఇంత మంచిగా చాప్ చేసి పెట్టుకున్నాను. అండ్ మష్రూమ్స్ కూడా అండి, ఈ మష్రూమ్స్ కూడా ఇలాగే ఫైన్గా చాప్ చేసేసుకోవాలి. నేను వెజిటేబుల్ స్టాక్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఫ్రోజన్ వెజిటేబుల్స్ ఉన్నాయి నా దగ్గర. సో అవి క్యారెట్. ఇందులో వెజిటేబుల్ స్టాక్ ఎలా చేశారంటే, మన దగ్గర కొన్ని క్యారెట్స్, ఎనీ వెజిటేబుల్స్ ఉంటే, నేనైతే ఇప్పుడు కాలీఫ్లవర్, క్యారెట్, బ్రోకలీ, బీట్రూట్ ఇవన్నీ వేసుకున్నాను. వీటిని మంచిగా బాయిల్ చేసేసుకొని మనకు కావాల్సినంత వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుంటే మంచి స్టాక్, వెజిటేబుల్ స్టాక్ రెడీ అయిపోతుంది. సో ఈ వెజిటేబుల్ స్టాక్ని మనం ఎనీ సూప్లో కానీ కర్రీస్లో కానీ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే so vegetable stock is ready. చూడండి, ఇలా ఆనియన్స్ అన్నీ ఫైన్గా కట్ చేసుకోవాలి. అలాగే గార్లిక్ కూడా ఇలా ఫైన్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను మష్రూమ్స్ కూడా ఇలాగే ఫైన్గా కట్ చేసేసుకుంటాను. ఓకే, ఇప్పుడు నేను ఒక మంచి థిక్ ప్యాన్ ఒకటి పెట్టేసుకున్నాను. సో ఈ ప్యాన్లో ఇప్పుడు మనము కొంచెము ఆలివ్ ఆయిల్ వేసుకుందాము. నేను న్యూ పాట్లో ఓపెన్ చేస్తున్నాను. కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకున్నానండి, మనకి ఎక్కువ అవసరం లేదు. సో ఒక 3 టేబుల్ స్పూన్స్ కూడా లేదు, జస్ట్ ఇలా వేసేసుకున్నాను. సో ప్యాన్ అంతా ఇట్లా సర్దుకొని ఇప్పుడు నేను ఫైన్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసుకొని గార్లిక్ కూడా వేసేసుకుంటున్నాను.
కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యే టైం లోపల నేను మష్రూమ్స్ కూడా మంచిగా ఫైన్ చాప్ చేసుకుని వస్తాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఒక ఫ్యూ మినిట్స్ ఫ్రై చేద్దాము. కట్ చేసుకొచ్చిన మష్రూమ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఇది పెద్ద ప్యాకెట్ కాస్ట్కోలో తెచ్చేసాను. సో వేస్ట్ అయిపోతాయని అన్నీ కలిపి వేసేస్తున్నాను. మీకు ఇన్ని అవసరం లేదనుకుంటే ఇన్ని మష్రూమ్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో మనం ఒక 5-6 మష్రూమ్స్ కూడా సరిపోతాయి. నాకు ఎక్కువ ఉన్నాయి అందుకని నేను ఎక్కువ వాడేసుకుంటున్నాను. ఇప్పుడు మంచిగా హైలో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. యాక్చువల్గా వైట్ కలర్ మష్రూమ్స్ కూడా ఉంటాయి కదా, కానీ దీనికి ఈ మష్రూమ్స్ ఇలా బ్రౌన్ మష్రూమ్స్ వాడితేనే బాగుంటుంది. వైట్ మష్రూమ్స్ కంటే కూడా టేస్ట్ బాగుంటుంది. నేను ఈ రెసిపీని లండన్లో ట్రై చేశాను. మేము లండన్ వెళ్ళినప్పుడు ఒక రెస్టారెంట్లో, సెంట్రల్ లండన్లో మంచి ఫేమస్ ఒక రెస్టారెంట్ ఒకటి ఉంటుంది. అక్కడ వాళ్ళు ఈ మష్రూమ్ అరసాని అని నాకు నేమ్ సరిగ్గా రావట్లేదు, మంచిగా బాల్స్ లాగా చేసి ఇచ్చారు. చాలా ఎక్స్పెన్సివ్ ఉండింది అవి. వాళ్ళు ఇవ్వడం మనకి ఒక 3-4 ఇస్తారు, కానీ బాగుంటుంది టేస్ట్. సో నాకు ట్రై చేయాలనిపించింది, అందుకే ఇప్పుడు నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో చూద్దాం. నేను కూడా ఇది ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేస్తున్నాను. బాగా వస్తే వీడియో పోస్ట్ చేస్తాను, బాగా రాకపోతే పోస్ట్ చేయను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే అయింది కదండి. ఇప్పుడు మనము దీనికి సరిపడంత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాము. ఇది మన మెజర్మెంట్స్ ఏం లేదు, మన ఇష్టము. ఇప్పుడు ఇక్కడ కీ పాయింట్ రైస్ అండి. సో నేను ఒక రైస్ వేసేసుకున్నాను. దీనికి స్పెషల్ రైస్ ఉంటుంది, బట్ నేనైతే ఈరోజు నా దగ్గర ఉన్న రైస్ వాడుకుంటున్నాను. సో ఇవి కూడా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులో కుక్ అయిపోవాలి రైసు. ఇక్కడ ఒకటి చెప్పాలండి. సో పీపుల్ యూజువల్గా ఇది కుక్ అవడం కోసము వైట్ వైన్ యూజ్ చేస్తారు. సో నేనైతే వైన్ వాడను. సో అందుకని వైన్కి బదులు మీరు ఇక్కడ కావాలంటే డెఫినెట్గా వైన్ యాడ్ చేసుకొని వైన్ వేసుకుంటేనే బాగుంటుంది. ఈవెన్ రెస్టారెంట్లో వాళ్ళు ఇచ్చినప్పుడు కూడా వైన్ వేసే ఉన్నారు. సో కానీ ఇక్కడ నేను ఇప్పుడు వైన్కి బదులు నేను ఇందాక ఒక వీడియో చేశాను కదా, వెజిటేబుల్ స్టాక్ ఎలా చేసుకోవాలని. వెజిటేబుల్ స్టాక్ వేసి నేను ఇప్పుడు ఈ రైస్ కుక్ చేస్తాను. వెజిటేబుల్ స్టాక్ నేను డ్రైన్ చేసుకొని వాడుకుంటున్నాను.
బాగుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం కొంచెము పెప్పర్ వేసుకుందాము. నేను కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేస్తాను. క్విక్ క్విక్గా అయిపోతుంది. అండ్ కొంచెం అంతా బటర్ వేసుకుందామండి. బటర్ కూడా వేసుకుంటే కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇది మీకు ఇక్కడ బటర్ వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కొంచెం వేసుకుందాం బటరు. చూసారు కదా, ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్ కౌంట్ చేసుకోవచ్చు. ఒక బటర్ పీస్ వేసుకున్నాను, ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం రైస్ కుక్ అయిన తర్వాత మనం ఇంకొన్ని యాడ్ చేసే ఉన్నాయి, అవి కూడా యాడ్ చేసుకుందాం. రైస్ కొంచెం స్లోగానే కుక్ అవుతుంది, మరి సాఫ్ట్గా అందులో ఏం కుక్ అవ్వక్కర్లేదు. 80% కుక్ అయితే సరిపోతుంది. సో నేను వెజిటేబుల్ స్టాక్ అది వేసాను కదా, సో కొంచెము టైం పడుతుంది. అందులో ఈ రైస్ నేను సోనా మసూరి రైస్ యూజ్ చేశాను. దానికి క్రీమీ టెక్స్చర్ ఉన్న మన యూరోప్ వాళ్ళ నా రైస్ పేరు I think అరసాని రైస్ అనుకుంటా, అందుకే ఆ నేమ్ వచ్చిందేమో. ఆ రైస్ యూజ్ చేస్తారు, అది అయితే క్విక్గా కుక్ అయిపోతుంది. సో ఇది కొంచెం టైం పడుతుంది. సో నేనైతే మధ్యలో ఒకసారి లిడ్ పెట్టుకున్నాను, మళ్ళీ కూడా లిడ్ పెట్టేసుకున్నాను. సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మనం చూసారా, నేను కొంచెము చీజ్ వేసుకుంటున్నాను. మీరైతే వేరే ఏదైనా షెడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను నా దగ్గర ఉన్న మొజరెల్లా చీజ్ వేసుకుంటున్నాను. ఇది మనకి ఏంటంటే బైండింగ్ అయిపోతుంది అనమాట, అందుకోసము. చూసారా, ఇప్పుడు ఇది వేయగానే ఒక కైండ్ ఆఫ్ ఇలా చూడండి, మొత్తం ఇట్లా మెల్ట్ అయిపోయి చీజ్ అంతా ఒకలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిని మంచిగా మిక్స్ చేసేసుకుని చూసారు కదా, మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని మొత్తం ఇంకొక ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను బాగా కూల్ అయిపోవాలండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. సో మంచి కూల్ అయిపోయిన తర్వాత దీనిని మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను మొత్తం చూసారు కదా, ఇలా ఒక ట్రేలోకి పెట్టేసుకుని మంచిగా ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని చూడండి. ఇప్పుడు నేను దీనిని రూమ్ టెంపరేచర్లో కొంచెం సేపు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక కొంతసేపు నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకు క్విక్గా కూల్ అయిపోతుంది. చూసారండి, నేను ఫ్రిడ్జ్లోంచి తెచ్చుకున్నాను. చూడండి, ఇలా ఒక్క మంచి లెమన్ సైజ్ బాల్ ఇలా తీసేసుకొని ఇట్లా ఫ్లాటన్ చేసేసుకొని, చూసారా, ఇలా ఫ్లాటన్ చేసేసుకొని అన్నీ ఇలా ఫ్లాట్ చేసేసుకొని ఇలా ఒక దగ్గర పెట్టుకుందాము. తర్వాత దానికి ఏం చేయాలో మళ్ళీ చూద్దాం. ఒకటే సైజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇవి పెద్దగానే చేస్తారండి, ఇవి మంచి లెమన్ సైజులో ఉంటాయి. సో చూడ్డానికి కూడా బాగుంటాయి. సో చూడండి, సారీ, గ్లౌజులు వేసుకునే వాళ్ళు గ్లౌజులు వేసుకోవచ్చు, నేను గ్లౌజులు వేసుకోకుండా చూపిస్తున్నాను. ఇలా మంచిగా బాల్ చేసుకొని ఈ బాల్స్లో సెంటర్లో మనము చీజ్ పెట్టుకోవాలండి. చీజ్ పెట్టుకుంటే ఫ్రై అయిన తర్వాత అది చీజ్ మెల్ట్ అయిపోయి మనకి బాగా టేస్టీగా ఉంటాయి. చీజ్ వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. చీజ్ పెట్టుకుంటేనే ఇవి టేస్టీగా ఉంటాయి. చీజ్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న చీజ్ని నేను ఒక బ్రాండ్ అని ఏమి చెప్పట్లేదు, నేను ఏదో నా దగ్గర ఉన్న ఒక చీజ్ తీసుకుని దాన్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇలా సెంటర్లో పెట్టుకున్నాము. ఓకే అండి, మనం బాల్స్ చేసుకుంటున్నాం కదా, సెంటర్లో చీజ్ పెట్టుకొని బాల్స్ చేసుకుంటాను. ఇక్కడ నాకు చాలామంది హెల్పర్స్ ఉన్నారు, ఫ్యామిలీ హెల్ప్ చేస్తున్నారు. సో దీనిని నేను ఎలా ప్రొనౌన్స్ చేశానో I think నేను రాంగే చెప్పినట్టున్నాను. మా డాటర్ చేత చెప్పిద్దాము వీటిని ఏమంటారు. Can you tell me అంటే?
Arancini.
ఇలా బాల్స్ అన్నీ రెడీ అయిపోయాయి. ఈ బాల్స్ మధ్యలో చిన్న స్మాల్ స్మాల్ చీజ్ క్యూబ్స్ పెట్టుకున్నాము. నేనైతే ఎక్కువ బిగ్ సైజ్ అయితే పెట్టుకోలేదు, స్మాల్ క్యూబ్ పెట్టుకున్నాను. యూజువల్గా బిగ్ చీజ్ క్యూబ్సే పెట్టుకుంటారు. సో నాకైతే అంత అవసరం లేదు. సో నేను చాలా స్మాల్ సైజెసే పెట్టుకున్నాను. సో ఇప్పుడు వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలంటే వాటికి కోటింగ్ వేయాలి. డైరెక్ట్గా అలా వేస్తే పాడైపోతాయి కదా ఆయిల్ వేయగానే. ఇది ఎగ్స్ అనమాట. నేను ఒక 2 ఎగ్స్ని బీట్ చేసి పెట్టుకున్నాను. సో మా రైస్ బాల్స్ ఉన్నాయి కదా, మష్రూమ్ రైస్ బాల్, ఇందులో మనము ఒకసారి డిప్ చేసి తర్వాత ఇదిగోండి, ఇది ఒక ఫ్లవర్ అనమాట. ఆల్ పర్పస్ ఫ్లవర్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఇది కూడా ఈ మెజర్మెంట్ ఏం లేదు, జస్ట్ మనకి ఈ ఎగ్లో డిప్ చేసుకున్న తర్వాత ఒకసారి ఆ బాల్స్ని ఇందులో వేసేసి దీంట్లో ఒక రోల్ చేసేసి కోటింగ్ ఇస్తాం అనమాట. సో అక్కడ ఇది మంచిగా ప్యాక్ చేసేసుకుంటుంది బాల్స్ని. సో తర్వాత ఇదిగోండి, ఇవి వచ్చేసి బ్రెడ్ క్రమ్స్. సో ఈ బ్రెడ్ క్రమ్స్లో కూడా అనమాట, ఇక్కడ ఇది థర్డ్ అనమాట. మనం ఎగ్లో డిప్ చేసుకొని ఫ్లవర్ వేసుకొని తర్వాత ఒకసారి ఈ బ్రెడ్ క్రమ్స్లో కూడా రోల్ చేసేసుకొని, సో then మనం వీటిని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటాం. మనము ఇట్లా ఆల్ పర్పస్ ఫ్లోర్లో రోల్ చేసుకున్నాము, చూసారు కదా.
అలా అన్నమాట. సో ఇప్పుడు దానిని ఇలా ఒక ఎగ్ ఇట్లా చేసుకుని బ్రెడ్ క్రమ్స్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లో పెట్టుకుందాము. సో నేను ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నానండి ఒక ప్యాన్లో, స్మాల్ ప్యాను, ఎక్కువ ఆయిల్ పెట్టుకోలేదు. సో ఈ ఆయిల్లో ఇప్పుడు అవి ఫ్రై చేసుకుందాం. చూడండి, బాల్స్ వేసుకున్నాము. వన్ టైం కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ స్లోగా జెంట్లీగా తిప్పుకోవాలి. వెంటనే వేసిన వెంటనే మనము టర్న్ చేయకూడదు, అది విడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో నేను ఒకటి ఇట్లా తిప్పి పెట్టాను చూడండి. ఇదండి బాల్స్ నేను ఇలా టర్న్ చేసుకున్నాను బోత్ సైడు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు. హైలో పెట్టామంటే టాప్ అంతా మాడిపోతాయి, బర్న్ అయిపోతాయి. సో మనం మీడియంలో పెట్టుకుని జెంట్లీగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, నేను అందులోంచి తీసి పక్కన పెట్టాను. ఆయిల్ కూడా ఎక్కువ ఏమీ తీసుకోలేదు. నేను ఇలా టిష్యూ పేపర్లో వేసాను, చూసారు కదా, చూడండి ఇలా వచ్చాయి. ప్లేటింగ్ చేసుకుని చూపిస్తాను నేను. మన దగ్గర ఎనీ సాస్ ఉంటే పాస్తా సాస్ కానీ ఎనీ సాసు ఇలా వేసుకొని చూడండి. నేను ఆ రెస్టారెంట్ ఫోటో కూడా సైడ్ పెడతాను, వాళ్ళు ఎలా పెట్టారో, మ్యాచ్ అవుతుందో లేదో చూద్దాము. ఇలా ఒక 4 బాల్స్ ప్లేట్ చేసుకున్నాము. సో మనకి ఏ లీవ్స్ ఉంటే వాటిని డెకరేషన్ చేసుకోవచ్చండి. నేనైతే స్వీట్ బేసిల్ లీవ్స్ తోటి డెకరేట్ చేసుకుంటున్నాను. సో చూడండి ఎంత బాగుందో. ఇదండి చూసారా, Mushroom arancini రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో, టెంప్టింగ్గా ఉంది. ఒకసారి నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్ని ఐటమ్స్ అవైలబిలిటీలో ఉండాలని ఏం లేదండి, మన దగ్గర ఉన్న వాటితో కూడా మనం మంచిగా చేసుకోవచ్చు. సో మష్రూమ్స్, rice అన్నీ దొరుకుతాయి కదా, సో వాటితో మనం చేసుకోవచ్చు. చాలా బాగుంది, ఫన్నీగా ఉంటుంది. పిల్లలు చూడండి, ఇలా మనం ఏదైనా ఒక డేట్ నైట్ లాగా ఇట్లా ప్లాన్ చేసుకొని హస్బెండ్తో అట్లా మనము లేదంటే ఫ్యామిలీతోటి ఇలా చేసుకోవచ్చు. ఈరోజు సరదాగా చేశాను. చూసారా, చూడంగానే టెంప్టింగ్గా ఉంది కదా, చాలా బాగుంది టేస్ట్ కూడా. సో ఒకసారి ట్రై చేయండి, అందరికీ తెలిసే ఉంటుంది. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. See you next video.